సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్ వివ సంప్రత వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధ గ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తారు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తారు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మీనరాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశులనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశులు సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వృషభ వారి యొక్క మాస పలుతారు ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతినటువంటి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు ఈ కారణం చేత కుజుడు సప్తమ సప్తమాధిపతి మరియు వ్యయాధిపతి కావడం చేత మీ జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా ఉంటుంది అలాగే ఆత్మీయ మిత్రులు జన సంబంధాలు బాగా పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది అలాగే వాహన సంబంధమైనటువంటి విషయాలు కానీ లేకపోతే భూములు సంబంధించిన విషయాల్లో కానీ మీకు లాభాలు అందుకుంటారు సౌఖ్యాలను పొందగలుగుతారు ఇక అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా జన్మరాశిలో సంచరిస్తున్నాడు ఆ తర్వాత ఆయన ద్వితీయ భావమైనటువంటి మిథున రాశిలో కూడా సంచరిస్తున్నాడు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత ద్వితీయ భావమైనటువంటి మిథున రాశులని ప్రవేశిస్తాడు జన్మరాశుల గురు సంచారం మీకు శుభ అందిస్తుంది ద్వితీయ భావమైనటువంటి అయినటువంటి మిథున రాశుల్లో కూడా గురు సంచారం మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని మీ మాటలకు విలువను సమాజంలో గుర్తింపును తెచ్చిపెడుతుంది ఈ రకంగా గురువు మీకు జన్మరాశులు ద్వితీయ భావంలో సంచరించడం వల్ల ఈ మే మాసం అంతా కూడా ఈ వృషభ రాశి వారికి ఆకస్మికంగా ఆదాయం కానీ విద్యాభివృద్ధి కానీ అలాగే నూతన ఉద్యోగం కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ లేకపోతే ఇంక్రిమెంట్లు కానీ రావడానికి అవకాశం ఉంటుంది అలాగే కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కుటుంబపరమైనటువంటి స్థిరాస్తుల పెంపకాన్ని మీరు పొందగలుగుతారు ఆ సమాజంలో గుర్తింపుని తెచ్చుకోగలుగుతారు మీకంటూ ఒక మంచి శైలితో కూడినటువంటి ఒకానొక నూతనమైనటువంటి ఆవిష్కరణ చేసుకోగలుగుతారు ఇక జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో లాభములో సంచరిస్తున్నాడు ఈ వృషభ రాశి వారికి జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు మీనములో లాభ సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో పోటీ ప్రపంచంలో మిగిలినటువంటి శైలిలో విజయాలను అందుకుంటారు ఆత్మీయుల సహకారం మీకు అంతగానో ఆనందాన్ని కలిగజేస్తుంది కుటుంబపరమైనటువంటి నూతన కార్యక్రమాలు కానీ శుభ కార్యక్రమాలు కానీ నిర్వర్తిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలని ఆదాయాన్ని అందుకుంటారు ఇక దశమాధిపతి ఉన్నటువంటి శని భగవానుడు ఈ నెలంతా లాభములో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు గనక మీకు వ్యాపార రంగంలోనే కాదు వ్యవసాయ రంగంలో కూడా అధికంగా ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది ఇంట బయట ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులు పనివారి యొక్క సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని అభ్యున్నతిని మీరు పొందగలుగుతారు సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు అలాగే లాభంలో మీనరాశిలో ఎప్పటినుంచో రాహు సంచారం కొనసాగుతోంది మే పద్దెనిమిది తర్వాత ఆయన దశమభావం ఉన్నటువంటి కుంభరాశిలో కూడా ఆయన సంచారం కొనసాగుతుంది ఈ రాహువు లాభంలో సంచరించే కాలంలో కానీ దశమభావంలో సంచరించే కాలంలో రెండు భా భావాల్లో సంచరించే కాలంలో కూడా మీకు విశేషమైనటువంటి సుఫలితాలని అందిస్తారు ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి నూతన వ్యక్తుల పరిచయం బాగా ఉంటుంది అలాగే నూతన వ్యాపారాలన్నీ కూడా మీరు ప్రశాంతంగా నిర్వహించుకోగలుగుతారు ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు ఈ రకంగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని ఆ విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలని మీరు మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు ఏ మే మాసానికి గాను ఈ వృషభ రాశి వారికి కుజుడు భూ సంబంధమైనటువంటి విషయాల్లో లాభాన్ని అందిస్తున్నాడు జన సహకారాన్ని అందిస్తున్నాడు గురువు జన్మరాశిలో ద్వితీయంలో కూడా విపరీతమైన సుఫలతాలను అందిస్తున్నాడు శుక్రుడు లాభభావములు మీనరాశిలో ఈ నెలంతా కూడా సృజన సహకారంతో మంచి సౌఖ్యాన్ని అందిస్తున్నాడు శని భగవానుడు కూడా లాభంలో మీకు అభివృద్ధిని ఆదాయాన్ని అందిస్తున్నాడు అలాగే రాహువు కూడా లాభభావములను దశభావములను ఈ నెలంతా కూడా అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలను అందిస్తున్నాడు అయితే చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు వ్యయములో మేషరాశిలో మరియు జన్మరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఈ అనగా ఈ సూర్య సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు కూడా వ్యయంలో సంచరిస్తున్నాడు ఆ తర్వాత వృషభ రాశిలో జన్మరాశిలో సంచరిస్తున్నాడు ఈ కారణం చేత మే పద్నాలుగు వరకు అధికారులతో అభిప్రాయ భేదాలు అధికారులతో మనస్పర్ధలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల వల్ల సమస్యలు రావడానికి అవకాశం ఉంది తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది రావాల్సిన ఆదాయం మనకు వాయిదా పరి సూచన కనిపిస్తుంది మే పద్నాలుగు తర్వాత ఈ సూర్య సూర్యభగవానుడు జన్మరాశిలో సంచరించడం వల్ల మీకు స్థాన చలనం అనగా నూతన ఉద్యోగం కానీ ఉద్యోగంలో బదిలీ కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది అలాగే ద్వితీయ పంచమాధిపతి అటువంటి బుధుడు ఈ నెలంతా కూడా మేషరాశిలో వేయములో సంచరిస్తున్నారు ఆ తర్వాత జన్మరాశిలో వృషభ రాశిలో వైపు కూడా ఆయన వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ కారణం చేత బుధ గ్రహం వల్ల వ్యాపార అభివృద్ధి కాస్త కుంటుపడుతుంది ఆర్థిక విషయాలు కాస్త వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది ఇక పంచమ భావంలో కన్యా రాసు అలాగే శత్రుత్వ భావంలో సింహరాశి కేతు పూర్తిగా ప్రతికూలంగా ఉన్నాడు కుటుంబపరమైనటువంటి విషయాల్లో కాస్త ఆటంకాలు నిరాశ ఎదురవుతుంది ఆత్మీయుల విషయంలో కాస్త నిరాశ ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది అలాగే సంతానం విషయంలో కూడా నిరాశ రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ కారణం చేత ఈ కేతు గ్రహం మీకు ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితి ఈ మే నెలలో మనకు కనిపిస్తుంది తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ వృషభ రాశి వారు పంచమ భావాల్లో సంచరించేటువంటి కేతు గ్రహం యొక్క అనుకూలత కోసం నిత్య గణపతి ఆరాధన చేయండి గణేష్ అష్టకం చదువుకోండి అలాగే వ్యయములోను జన్మరాశులోను సంచరించే బుధగ్రహం యొక్క అనుకూలత కోసం సీతారామచంద్రమూర్తి దర్శనం చేసుకోండి వ్యయములోను జన్మరాశులలోను సంచరించేటువంటి ఈ బుధగ్రహం దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసా మాలను సమర్పించి స్తోత్రం చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు వ్యయములో అనగా జన్మరాశిలోను రవి సంచారం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు కనుక సూర్యాష్టికం చదువుకోండి భగవాన్ని ప్రీత్యర్థం గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి ఈ రకంగా చెప్పినటువంటి విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ వృషభ రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో మరింతగా ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనావం నమస్కారం